కొంతమంది అడిగారు, అన్న మీరు చాలాసార్లు చెప్పారు దేవుణ్ణి మొక్కను అని, దానికి గల ప్రధాన కారణం ఏంటి? నీ జీవితంలో జరిగిన విషాద సంఘటనలా లేక నీకు జరిగిన కష్ట నష్టాలా అనేసి. అది ఒక పది శాతం నిజమే, కానీ తొంభై శాతం వేరే విషయం ఉంది. మీకు తెలీదు, అంతా దేవుడికి ఏమని మొక్కుంటారు? నా బిడ్డలు బాగుండాలి, నా బిడ్డలు బాగా చదువుకోవాలి, నా బిడ్డలకు ఉద్యోగాలు కావాలి, నా బిడ్డలకు పెళ్ళిళ్ళు అవ్వాలి, మా ఆరోగ్యం బాగుండాలి, మేము బాగా డబ్బులు సంపాదించాలి, మేము ఇల్లు కట్టుకోవాలి, మేము ఆస్తులు సంపాదించుకోవాలి అని అంతా మొక్కుంటారు. కానీ నేను ఎప్పుడు అలా మొక్కోలేదు. స్వామి, నువ్వు నన్ను చల్లగా చూసావంటే నేను ఇంకొక వెయ్యి మందికి సహాయపడతాను, మీరు నన్ను కరుణించాకంటే నేను ఒక లక్ష మందికి ఆదుకుంటాను, మీరు నన్ను కరుణించాకంటే నేను కొన్ని వందల మందికి సేవ చేసుకుంటాను అని చెప్పా. కానీ ఆ దేవుడు నన్ను కనికరించలేదు, నా మొగ ఆలకించలేదు, నన్ను పది మందికి సహాయం చేయలేని శక్తిహీనుడిగా చేశాడు. అందుకే ఆ దేవుడంటే కోపం, మొక్కడం మానేశా. ఇది చాలా సంవత్సరాల ముందు జరిగిన కథ. ఒకప్పుడు పది ఆటోలు ఉండేవి నాకు. వాటి మీద ప్రతి ఆటో మీద దేవుడి పేరు ఉండేది. అంత భక్తి నాకు. ఆ భక్తి అంతా మటుమాయమైపోయింది. నా ఇంట్లో దేవుని పటం పగలగొట్టానంటే నేనెంత దేవుడి మీద కోపపడ్డానో ఒకసారి అర్థం చేసుకోండి, సరేనా? ఇప్పుడిప్పుడు దేవుణ్ణి తలుచుకోవడం మానేశాను. కాకపోతే ఈ సమాజం కోసం అప్పుడప్పుడు ఈ దేవుడు అనే పదాన్ని ఉపయోగిస్తున్నాను. కానీ నన్ను అడిగితే నేనేం చెప్తానంటే, కనిపించని ఆ దేవుడు దేవుడు కాదు. దేవుడు ఎక్కడో లేదు, మనలోనే ఉన్నాడు, మనిషిలోనే ఉన్నాడు. సహాయం చేసే గుణమున్న ప్రతి ఒక్కడు దేవుడు. మంచి మనసున్న ప్రతి మనిషి దేవుడు. మనలోనే దేవుడు ఉంటే మనం ఎక్కడో కనిపించిన దేవుడి కోసం వెతుక్కుంటూ ఉన్నాం, అంతే. ఇది నా అభిప్రాయం. ఇప్పుడు ఎంతమంది ఎన్ని బాధలు పడుతున్నారు, ఎన్ని కష్టాలు పడుతున్నారు. మంచి వాళ్ళకేమో కష్టాలు పెట్టడం, చెడ్డ వాళ్ళకేమో సుఖాలు ఆనందాలు కల్పించడం. దేవుడే ఉంటే ఇది జరుగుతుందా అనేది నా ప్రశ్న. ఇది కాకుండా సకల జీవరాశులకు సమయానికి ఆహారం అందక ఆకలితో అలమటిస్తున్నాయి. ఇవి దేవుడే ఉంటే పట్టించుకోడా అనేది నా ప్రశ్న. ఉదాహరణకి వీధి కుక్కలే తీసుకోండి. పాపం అవి ఏ పది రోజులకు పదిహేను రోజులకు ఎక్కడో పాచిపోయిన అన్నం దొరికితే తింటాది, లేకపోతే అది లేదు. ఇలా కొన్ని కోట్ల కుక్కలు ఉన్నాయి. వీటన్నీ ఆ దేవుడు పట్టించుకోడా? ఆయనకు మనసు లేదా? మనసు ఉంటే పట్టించుకోడా, లేక దేవుడే లేడా? ఇదే నా వాదన. ఎవరు ఏమనుకున్నా. Mee Madhu.